Welcome to news focus. నేను మీ స్వా. చిక్కుముడి వీడిన స్టిక్కర్ల కథ మిస్టరీ. స్టిక్కర్ల కథ ఏంటి అంటూ కొద్ది రోజుల క్రితం ప్రసారమైన వార్తకు పలాస ఇసుక లారీల యజమానులు స్పందించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో గత కొన్ని నెలలుగా ఇసుక లారీలకు పలు సంఖ్యలు కలిగిన స్టిక్కర్లు అతికించి ఉండడంతో ఇసుక లారీ యజమానులు ముడుపులు చెల్లిస్తున్నారని, అందుకు గాను వారికి ఓ స్టిక్కర్ ఇస్తున్నారంటూ ఊహాగానాలు వినిపించిన నేపథ్యంలో ఈ విషయంపై వార్తా కథనాన్ని ప్రసారం చేయడంతో పలాస కాశీబుగ్గ శ్రీ మంకినమ్మ తల్లి లారీ యూనియన్ అసోసియేషన్ సభ్యులు దీనిపై వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు పి.గణేష్ మీడియాతో మాట్లాడుతూ స్టిక్కర్ల కథ అంటూ ఏమీ లేదని, టోల్ రుసుములు ఎగ్గొట్టేందుకు అధిక సంఖ్యలో పలాసకు సంబంధం లేని లారీలు పలాస కాశీబుగ్గ సిటీలోకి ప్రవేశిస్తున్న క్రమంలో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడుతున్న వేళ లోకల్ వాహనాలను గుర్తించే విధంగా యూనియన్ తరపున తామే పలు సంఖ్యలతో స్టిక్కర్లను ఏర్పాటు చేసుకుని లారీలకు అతికించామే తప్ప వేరే ఏమీ లేదంటూ వివరణ ఇచ్చారు. అదే క్రమంలో సిటీలోకి ఇసుక లోడుతో ప్రవేశించే లోకల్ లారీలకు మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు అవకాశం కల్పించాలని యూనియన్ నాయకులు మీడియా ముఖంగా పోలీసులను కోరుతున్నారు.
మీడియా సోదరులకు అందరికీ నమస్సుమాంజలి. పలాస కాశీబుగ్గ శ్రీ మంకినమ్మ తల్లి lorry union association president T Ganesh. నేను మాటలు ఏమనగా, లాస్ట్ మన వీడియో సోదరులు ఏమని పెట్టారంటే, స్టిక్కర్ కథ ఏంటి అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. స్టిక్కర్ కథ ఏం కాదు, మన పలాస కాశీబుగ్గలు ఎన్ని లారీలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఏంటి, మన పోలీసులకి ఏం అడుగుతుంటే ఏమంటారంటే, మాకు రోజు నైట్ వచ్చేటప్పుడు పెనాల్టీ కొట్టేస్తారు. మాకు కాశీబుగ్గ పలాస అంటే బయట ఊరు ఎన్ని వెహికల్, మన ఊరు ఎన్ని వెహికల్ తెలియకంటున్నది. తెలియకపోవడం వల్ల మీకు కొట్టేస్తామని అన్నారు. అంటే మేమేం చేసాము, మళ్ళీ మా యూనియన్ అంతా మీటింగ్ పెట్టుకుని వీళ్ళు వాళ్ళకి ఒక మన పలాస తాలూకుది ఒక వెహికల్స్ అని ఒక స్టిక్కర్ పెడదాము ఇంటిమేషన్ వాళ్ళకి ఇవ్వడానికని. ఆ ఇంటిమేషన్ మేము ఆ స్టిక్కర్, పలాస అంటే ఏంటి, జీడిపప్పుకు ప్రసిద్ధి కాబట్టి అందుకే మరి దేవుడి ఫోటో ఏం పెట్టకంటే జీడిపప్పు పెట్టి మేము ఇదే శ్రీ బాలాజీ ప్రింటర్ దగ్గర ప్రింట్ చేయించి ఎన్ని బళ్ళు ఉన్నాయి అది లాటరీ విధంగా తీసి వాడికి స్టిక్కర్లు ఇచ్చాము. పోలీసు మాకు అంటే నో ఎంట్రీ టైంలో మన పలాస ఇన్ని రావడానికి, ఎందుకంటే పలాసలో మేము ఎక్కువ వేసేది మా బిజినెస్ అంతా పలాసలో రైల్వే వర్క్ అవుతుంది, హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మేము బయట మరి ఇప్పుడు మేము ఎక్కడ తెచ్చి చేయాలి? అక్కడి నుంచి లారీ నుంచి బయట కొడితే ఒక ట్రాక్టర్కి వాళ్ళ ట్రాక్టర్ అమౌంట్ పడుతుంది, కస్టమర్కి దాని తాలూకు అమౌంట్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి స్టిక్కర్ కథ ఏంటి కాదు, మేము పలాస లారీ యూనియన్ వెహికల్ అని ఇంటిమేషన్గా పెట్టాము.